నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తాజాగా నిర్మలా సీతారామన్ బడ్జెట్లో ఏపీకి పదిహేను వేల కోట్లు ప్రకటించినప్పటికీ కూడా ఇంకా కూడా అది పూర్తి స్థాయిలో అన్యాయమే చేశారు ఆంధ్రప్రదేశ్ కానీ ఒక విమర్శ ప్రధానంగా తెర మీదకి వస్తుంది. ఎందుకంటే ఓవైపు బీహార్కు పెద్ద ఎత్తున అగ్రతాంబూలంలో పెట్టి వేల కోట్లు అక్కడ ఇచ్చినటువంటి నేపథ్యంలో అనేక గ్రాంట్లు డైరెక్ట్గా అక్షరాల అంకెలతో సహా చెప్పినటువంటి ఫైనాన్స్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకున్నప్పుడు ఎందుకు ఆ విధమైనటువంటి వివక్ష అనే ఒక విమర్శ ప్రధానంగా వినిపిస్తుంది. ఎందుకంటే ఓవైపు క్యాపిటల్ లేనటువంటి పరిస్థితి, మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా కుదేలైనటువంటి నేపథ్యం, గత ఐదేళ్లలో మరో బీహార్ను చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇవాళ ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గగ్గోలు పెడుతున్నప్పటికి కూడా కేంద్రం పూర్తి స్థాయిలో న్యాయం చేయలేదు అనే ఒక వాదన ప్రధానంగా వినిపిస్తోంది. వాస్తవానికి దయనీయమైనటువంటి స్థితిలోనే ఏపీ ఇప్పటికి కూడా ఉంది. ఆదుకోవడానికి లక్షల కోట్ల ప్యాకేజీ కావాలి, ఇవ్వాలి అంటూ chandrababu naidu కూడా ఇటీవల ఢిల్లీ పెద్దలైనటువంటి పర్యటనలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పెద్దల్ని కలిసి నిర్మలా సీతారామన్ని కూడా కలిసి అభ్యర్థించినటువంటి నేపథ్యం. కానీ తాజాగా ప్రకటించినటువంటి వ్యవహారం చూస్తుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరానికి గాను అమరావతి నిర్మాణం కోసం పదిహేను వేల కోట్లు, ముందు సంవత్సరంలో కొంత అదనపు నిధులు ఇస్తామని కూడా చెప్పారు. అయితే ఏపీకి కీలకమైనటువంటి పోలవరం ప్రాజెక్టు నిధులు సమకూరుస్తామని, త్వరగా పూర్తయ్యేలా కూడా చూస్తామని సూత్రప్రాయంగా చెప్పినప్పటికీ ఇంతకు తప్పితే ఇదిమిత్తంగా ఏపీకి కేటాయిస్తున్నటువంటి గ్రాంట్లు ఇవి అని నిర్మల ఎక్కడా ప్రకటించలేదు. మరోవైపు వెనకబడినటువంటి జిల్లాలకు కూడా ఏమి అదనంగా ఇన్ని కోట్లని కానీ ఎక్కడ కూడా చెప్పినటువంటి దాఖలాలు లేవు. మరోవైపు బీహార్పై మాత్రం నిర్మలా సీతారామన్ నిధుల వర్షం కురిపించినట్టు ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆ రాష్ట్రంలో వివిధ రోడ్డు ప్రాజెక్టులకు ఇరవై ఆరు వేల కోట్లు కేటాయించారు. ఇక వరదల నియంత్రణ కోసం పదకొండు వేల ఐదు వందల కోట్లు ఇస్తామని చెప్పారు. ఇక అదే రాష్ట్రంలో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రాన్ని ఇరవై ఒక్క వేల నాలుగు వందల కోట్లతో నెలకొల్పుతామంటూ ప్రకటించారు. ఇక అట్లాగే గయాలో పారిశ్రామిక వార్డును నెలకొల్పుతామంటూ కూడా హామీ ఇచ్చారు. ఇక గయాలో కొంత విష్ణుపాద దేవాలయాన్ని, బోధ్ గయాలోని మహాబోధ్ దేవాలయాన్ని కూడా కాశీ విశ్వనాథ్ దేవాలయం తరహాలోని ప్రపంచ స్థాయి వారసత్వ సంపద కేంద్రాలుగా మారుస్తామంటూ కూడా ప్రకటించారు. సో ఇక నలంద విశ్వవిద్యాలయాన్ని కూడా పునరుద్ధరించడంతో పాటుగా నలందను పర్యాటక కేంద్రంగా మారుస్తామని నిర్మలా సీతారామన్ చెప్పారు. పదహారు మంది ఎంపీలతో కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలబెడుతున్నటువంటి అతిపెద్ద పార్టీ తెలుగుదేశం అయితే, ఆ పార్టీ అధికారం లేకున్నటువంటి రాష్ట్రం కంటే పన్నెండు సీట్లతో రెండో అతిపెద్ద పార్టీ అయినటువంటి జేడీయూ అధికారంలో ఉన్నటువంటి బీహార్కు పెద్దపీట వేయటం వెనుక ప్రభుత్వం పెద్దల ఉద్దేశం ఏమిటో ప్రస్తుతానికి తెలియడం అయితే లేదని మాత్రం పెద్ద ఎత్తున ఉంది. కానీ ఇవాళ నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన పెద్ద ఎత్తున విమర్శల వెల్లువ ఇవాళ వినిపిస్తోంది. దీనికి కారణం ఖచ్చితంగా చంద్రబాబు తనకున్నటువంటి బార్గెనింగ్ పవర్ను సరిగ్గా ఉపయోగించుకోలేకపోవటమా అనే ఒక విమర్శ కూడా వినిపిస్తోంది. లేదంటే మోదీ తదితర ప్రభుత్వ పెద్దలను ఏపీ పట్ల నిర్లక్ష్య వైఖరి ఇంకా అలాగే కొనసాగుతోందా అనే అంశం కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం అధినేత chandrababu naidu ప్రత్యేక హోదా కోసమో, కొంత ఇంకేదానికోసమో కానీ ఫలితాల తర్వాత కేంద్ర మంత్రివర్గ కూర్పు సమయంలో కూడా ఏపీకి మంత్రులకు కేటాయించాల్సినటువంటి శాఖలపై కానీ లేకుంటే కీలక పోర్ట్ఫోలియోల గురించి కానీ ఎక్కడా మోదీపై ఒత్తిడి తీసుకురాలేదు. పైగా ఫలితాలు వెలువడగానే ప్రధాని పదవితో సహా దేనికైనా tdp కి అవకాశం ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఓపెన్ ఆఫర్ ఇచ్చినా బాబు కొంత నిర్విధ్వంగా తిరస్కరించారు. అంటే మోదీకి అంత ఇంత గౌరవం ఇచ్చినా కూడా చంద్రబాబు పట్ల కేంద్ర ప్రభుత్వం స్పందన సముచితంగా లేదు అనేది మాత్రం సుస్పష్టంగా అర్థమవుతుంది. అంటే వాస్తవానికి మోడీ ఇవాళ పూర్తిగా ఆంధ్రప్రదేశ్కి కొంత మొండి చేయి చూపించడం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇదిలా ఉంటే వైసీపీ నేతలు ఈ విషయంపై చంద్రబాబు నాయుడిని ఎద్దేవా చేస్తున్నారు. బాబు కేంద్రంలో చక్రం తిప్పలేకపోతున్నారని, కేంద్రం ఏపీకి పంగనామాలు పెట్టిందంటే కూడా రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ లాంటి వాళ్ళు కూడా ఇవాళ విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి ఇవాళ తెలంగాణ కానీ లేకుంటే ఏ రాష్ట్రాలన్నింటినీ కూడా గ్రాంట్లు మాత్రం అంటే ట్యాక్స్కి సంబంధించినటువంటి గ్రాంట్లే వస్తున్నటువంటి తరుణంలో ఎక్కడ కూడా తెలంగాణ కానీ ఏ రాష్ట్రం కూడా ఇవ్వకపోవడంతో, అంటే వాళ్ళు ప్రత్యేకంగా నిధులు కేటాయించకపోవడంతో ఇవాళ కేవలం అందరి దృష్టిలో ఆంధ్రప్రదేశ్ అట్లాగే బీహార్కే ఇస్తున్నారు అనే ఒక చర్చ దేశవ్యాప్తంగా వినిపిస్తుంది. ఇవాళ సాక్షాత్ కాంగ్రెస్ పార్టీ రా దేశ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఖర్గే కూడా కేవలం ఎన్డీఏ బడ్జెట్ ఇది, ఎన్డీఏ కూటమి పార్టీలకే ఈ బడ్జెట్లో కేటాయింపులు ఉన్నాయి, ఇతరత్ర పార్టీలకు కానీ ఇతర రాష్ట్రాలకు కానీ ఎక్కడ కూడా బడ్జెట్ కేటాయింపులు అలొకేషన్స్ లేవు అని ఆయన కూడా ఓవైపు చెప్తున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు ఆ రెండు రాష్ట్రాలకి ఇస్తున్నారని చెప్పినప్పటికీ కేవలం బీహార్కే న్యాయం జరిగింది, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం మిగిలింది. ఇవాళ మరొకసారి మోదీ మరొకసారి తనదైనటువంటి వైఖరితో ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కానీ కొంత మోసం చేశారు అనేది ప్రధానంగా ఇవాళ వినిపిస్తోంది. అంటే పదిహేను వేల కోట్లు కూడా నిర్మలా సీతారామన్ బయటకు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నటువంటి సందర్భంగా ఆమె క్లియర్గా చెప్పారు, వరల్డ్ బ్యాంక్ నిధులు తీసుకురావడం కోసం మేము ఖచ్చితంగా సపోర్ట్ చేసి తీసుకొస్తాం, రాష్ట్ర పరిస్థితులను బట్టి అది వాళ్ళు పే చేస్తారా మేము పే చేస్తాం అనేది మేము ఇరువురు మాట్లాడుకుంటాం. అంటే ఖచ్చితంగా దీని వెనకాల ఒక పెద్ద ఎత్తున వ్యూహం ఉంది. అంటే ఆ రాష్ట్రానికి నిధులు కేటాయించాలి కాబట్టి ఏదో కేటాయించినట్టుగా దాంట్లో కొంత ఒక డ్రామా చేసే ఒక పరిస్థితి ఖచ్చితంగా తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్ విషయం మీద. బీహార్కు అన్ని కేటాయింపులు అన్ని అంశాలు స్పష్టంగా అంకెలతో సహా చెప్పిన సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్ ఏం పాపం చేసింది ఇవాళ అనేది ప్రధానంగా ప్రశ్న తలెత్తోంది. మరి అట్లాంటి సందర్భాల్లో కేవలం వీళ్ళు అంటే కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు మాత్రమే కొంత బ్రోకరేజ్ చేసి ఆ లోన్ కానీ లేకుంటే దానికి సంబంధించినటువంటి వరల్డ్ బ్యాంక్ నిధులు తీసుకొచ్చి దాంట్లో కొంత సాయం చేస్తాం అని చెప్తున్నటువంటి సందర్భంగా మరి గ్రాంట్లు ఎందుకు ఇవ్వట్లేదు ఈ వెనకబడినటువంటి రాయలసీమ జిల్లాలకు కానీ లేకుంటే ఇంకా ఏ అంశమైనా కానీ బుందేల్ఖండ్ తరహాలో ప్రత్యేక ప్యాకేజీ ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాలేదు, ఇవ్వలేదు, ఎందుకు తేలేకపోయారు? ఇదే ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి ప్రధాన చర్చ. చూద్దాం మరి భవిష్యత్తులో అయినా బీజేపీ కరుణిస్తుందా లేదంటే ఈసారి మాదిరిగానే మరొకసారి కూడా సేమ్ ఇట్లాంటి సిచ్యువేషనే ఉంటుందా మరి? ఎందుకంటే ముందు ముందు అన్నింటిలో ఖచ్చితంగా రాష్ట్రానికి సపోర్ట్ చేస్తామంటూ కూడా చెప్తున్నారు. మరి ఏ విధమైనటువంటి సపోర్ట్, ఎట్లా సపోర్ట్ చేస్తారో వెయిట్ చేసి చూద్దాం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని బడ్జెట్ సంబంధించి ఆంధ్రప్రదేశ్కి న్యాయం జరిగిందా అన్యాయం జరిగిందా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.